హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఏం వేసుకుంటున్నాం చూడండి, గారెలు. జస్ట్ ఇలా బాయిల్ చేసుకుని వాటర్ తడుపుకోవాలి. ఇలా సాఫ్ట్ చేసుకుని బాగా మనం మధ్యలో హోల్ పెట్టుకోవాలంటే ఈ ఫింగర్ డిప్ చేసి జస్ట్ ఇలా వదిలేయడమే, అంతే. మిగతా కూడా అన్ని సేమ్ ఇలాగే వేసేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకొని తీసేసుకోవడమే. గారెలు రెడీ. వావ్! ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుందాం. గారెలు. బాదాం కావాలంటే దీంట్లో అల్లం పచ్చడి వేసుకోవచ్చు, చికెన్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను పల్లీ చట్నీ చేశాను. ఓకే మరి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.